హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఒక వైద్యాని కోసం ముందుకొచ్చాను. చాలామంది వ్యక్తులు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఏమిటంటే గుండె, మన శరీరంలోని గుండె చాలా ముఖ్యమైనటువంటి అవయవము. శరీరంలో లబ్ధం అనేటటువంటి గుండెకు నాలుగు గదులు ఉంటాయి. ఆ నాలుగు గదులలో ఎన్నో సీరలు ఉంటా ఉంటాయి, నాళాలు ఉంటాయి, గుండెలో రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాలు మూసుకుపోయినప్పుడు ఏమవుతుందంటే హార్ట్ ఎటాక్ గురు గురవుతూ ఉంటారు చాలామంది. హార్ట్ ఎటాక్ వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే పెద్ద పెద్ద హాస్పిటళ్ళకి వెళ్ళి వెళ్ళి చాలా లక్షలు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. అందే అట్లా ఎందుకు అంతగానం లక్షలు పెట్టుకోవడం ఎందుకు? ఆ ఎప్పుడైతే గుండె ఉందో ఆ గుండె చుట్టూ హార్ట్ ఎటాక్ ఎందుకు రావడానికి కారణం ఏమిటంటే ఆ గుండె చుట్టూ మొత్తం కొవ్వు వస్తూ ఉంటుంది. మనం తినే ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అధిక మొత్తంలో కొవ్వు పదార్థాలు తినడం వలన ఆ కొవ్వు బాగా గుండెకు పేరుకొని పోయి ఆ గుండె చుట్టూ బాగా అతుక్కోబడతాయి, అతుక్కో అతుక్కోబడుతుంది అన్నమాట. ఇది ఈ కొవ్వు పదార్థాలు అతుక్కొని పెట్టడం వలన ఆ నాళల్లో ఆ రంధ్రాలలో ఈ కొవ్వు ఈ కొవ్వు పేరుకొని పోయి హార్ట్ ఎటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ హార్ట్ ఎటాక్ను నిరోధించడానికి మంచి వనమూలిక నేను చెప్పు చెప్తాను. ఆ చెట్టు పేరు పచ్చార చెట్టు అంటారు, దేవుడు వృక్షం అంటారు. పచ్చార చెట్టు ఏ విధంగా ఉందో నేను చెప్తాను. ఆ చెట్టు ఏ విధంగా వాడాలంటే వాడే విధంగా నేను చెప్తాను. ఆ చెక్క ఒక పావు కేజీ తెచ్చుకోవాలి. రెండు వందల యాభై గ్రాములు తీసుకొని వచ్చి మెత్తగా నూరి, నీడ కారించి మెత్తగా నూరి పౌడర్ వేసుకొని రోజు ఆవు పాలల్లో ఒక చెంచా పౌడర్ కలుపుకొని తాగాలి. ఇట్లా నా మండలం పాటు తాగాలి, నలభై ఒక్క రోజు తాగాలి. పథ్యము ఎటువంటి నీచ వస్తువులు తినరాదు, కొవ్వు పదార్థాలు తినరాదు. ఇది నలభై ఒక్క రోజు పథ్యం కాపాడినట్లయితే మీ గుండె చుట్టూ ఉండేటటువంటి కొవ్వు ఏదైతే ఉందో ఒక ఐసుగడ్డ లెక్క కరిగిపోతూ ఉంటుంది. హార్ట్ ఎటాక్ రాదు, గుండె దడదడ కానీ ఎటువంటి రోగాలకైనా గుండె బలానికి కానీ ఊపిరితిత్తుల బలానికి కానీ నిమ్ము కానీ ఆయాసం కానీ వీటిని అన్నిటిని నిరోధించేటటువంటి మూలిక ఒక పచ్చార చెట్టుకే. దాన్ని దేవుడు వృక్షం అంటారు, దైవత వృక్షం అంటారు. నేను చూపిస్తాను, ఒకసారి చెట్టును గమనించాలి. నేను చూపెడతా ఇట్లా బాగుంటుంది. చూపె ఇగో ఈ చెట్టు ఇలాగుంటుంది, పచ్చగా ఉంటుంది అనమాట. ఒక పసుపు రంగులో ఉంటుంది ఈ చెట్టు. ఆల్రెడీ ఈ చెట్టు బెరడు మాత్రమే వాడాలి. ఈ బెరడు వాడితేనే ఎటువంటి హార్ట్ అటాకులు కానీ మరి గుండె దడదడ భయం భయం అవుతూ ఉంటుంది, ఆయాసం అవుతూ ఉంటుంది. ఇది హార్ట్ అటాక్ను స్ట్రోకును నిరోధించేటటువంటి మూలిక. ఈ చెక్క ఇలాగుంటుంది. వీటి ఆకులు ఇగో ఇట్లా కాయలు ఇట్లా ఉంటాయి. ఆకులు ఇగో ఈ మాదిరిగా ఆకులు ఉంటాయి, గుర్తుపట్టాలి. ఆకులు ఇట్లుంటాయి, కాయలు మాత్రము ఇగో ఇలాగుంటాయి. కాయలు ఇగో సేమ్ కాయలు ఈ మాదిరిగా ఉంటాయి చూడండి. కాయలు ఇట్లా ఈ రంగులో కాయలు ఉంటాయి, గింజలు ఇట్లా వస్తూ ఉంటాయి. ఇది పచ్చార చెట్టు.
కలిసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.